49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39, Andhra Pradesh, Telangana.
మూడు జిల్లాల్లోని దుర్భిక్ష ప్రాంతాలను సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసిన వెలిగొండ ప్రాజెక్టు సంబంధించి రెండో టన్నెల్ పనులు పూర్తయ్యాయి. ఈ కల వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేరిందని చెప్పాలి. ఇందుకు సంబంధించి ప్రాజెక్ట్ డైరెక్టర్ మనతో రాంబాబు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రెండో వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి రెండో టన్నెల్ పనులు ఎప్పుడు ప్రారంభమైనాయి, ఎప్పుడు పూర్తయ్యాయి?
వెలిగొండ టన్నల్, పూలసుబ్బయ్య వెలిగొండ టన్నల్ మనకి జనవరి 2020లో మొదలైందండి. 2021 దాకా వన్ ఇయర్ మనకి కొంచెం వర్క్ గైడ్లైన్స్ అవి తీసుకున్నాం. 21 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ స్టార్ట్ అయ్యి 2024 జనవరి 23కి కంప్లీట్ చేసాం.
మెగా ప్రాజెక్టుకు ఈ పనులు ఎప్పుడు అప్పగించారు? మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మాకు 2020లో చెప్పారు, 2024లో కంప్లీట్ చేసాం.
అంటే గత TDP ప్రభుత్వంలో పనులు నిర్లక్ష్య స్లోగా అయిన తర్వాత వైసీపీ ప్రాజెక్టు ద్వారా ఎన్ని జిల్లాలకు సాగునీరు, తాగునీరు అందించారు?
అది ఈ twin tunnels, Veligonda twin tunnels ద్వారా మనం త్రీ డిస్ట్రిక్ట్స్కి నెల్లూరు, కడప, కర్నూలు, నెల్లూరు, కడప, ప్రకాశం డిస్టిక్కి 15 లక్షల మందికి డ్రింకింగ్ వాటర్కి, 4,50,000 ఎకరాల ఆయకట్టుకి ఈ నీరు ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు వచ్చే నెలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండో టన్నెల్ను ప్రారంభించాలనుకుంటున్నారు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది?
అది డిపార్ట్మెంట్ చెప్పగలుగుతారన్న విషయం. మేము ఏజెన్సీ తరపున వస్తే వర్క్ కంప్లీట్ అయ్యింది. ఏమైనా విషయాలు వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ నుంచి మీరు తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు వెలిగొండ ప్రాజెక్టు నుండి సాగునీటికి వాటర్ అందించవచ్చా?
ఎస్, రెడీగా ఉన్నది, వాటర్ రిలీజ్ చేసుకోవచ్చు. బట్ ఇన్ఫ్లోస్ రాకపోవడం, మేబీ జూన్ జూలైలో మనకు శ్రీశైలం ఇన్ఫ్లోస్ వస్తాయి, రాగానే మీరు వాటర్ రిలీజ్ చేయొచ్చు.
ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయితే చెప్తున్న విషయము. వచ్చే నెలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెలిగొండ ప్రాజెక్టు రెండో సొరంగంను ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న వెలిగొండ ప్రాజెక్టు పనులు పూర్తి కావడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తయితే వలసలు నివారించవచ్చనే ఆలోచనతో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చేపట్టిన ప్రాజెక్టు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయడం పట్ల జనాల్లో సర్వత్రా హర్షం వ్యక్తమవుతా ఉంది. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో Srinivas Naik, iDream News, Veligonda project నుంచి.